Hello guys, welcome back to the channel Shree's designer stories. ఇక్కడైతే చూస్తున్నారు కదా శర్మ గారి హాస్పిటల్. కాకినాడ జగన్నాథపురంలో ఇది ఎంతో ఫేమస్ అయిన హాస్పిటల్. దీనికి ఒక చరిత్ర ఉన్నదనే చెప్పాలి. మనిషిగా అందరూ పుడతారు, కానీ ఆ మనిషిని ఎంత గొప్పగా గుర్తుపెట్టుకున్నారు జనాలు అనేదే చాలా ముఖ్యం. ఈయన 50 సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్ని రన్ చేస్తున్నారు. సో నేనైతే ఈయనని కలిసి మాట్లాడిన తర్వాత నేనైతే ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. డాక్టర్ గారు అన్న చాలా ప్లెజెంట్గా, చాలా పీస్ఫుల్గా మాట్లాడారు. ఈ హాస్పిటల్ అంతా కూడా చిన్నప్పుడు పూర్వం 90స్లో హాస్పిటల్స్ ఎలా ఉంటాయో అదే అపియరెన్స్లో ఉన్నది. డాక్టర్ గారు నేను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ చాలా ఓపికతో చాలా మంచిగా సమాధానాలు చెప్పారు. ఇప్పుడు డాక్టర్ గారిని కలుద్దాం.
ఇప్పుడు డాక్టర్ అంటే శర్మ గారు అనేది మాత్రమే గుర్తొస్తుంది ఇప్పటి వరకు ఎవరికైనా సరే. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాలా వరకు కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చేసి చాలానే ఇది అవుతున్న టైంలో మీరు ఎప్పుడో ఒక
50 సంవత్సరాలు అయింది.
50 ఇయర్స్ నుంచి మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారు. మీరు ఎన్నో రకాల మంది పేషెంట్స్ని చూసి ఉంటారు, ఎంతో మందికి సేవ్ చేసి ఉంటారు. మీకు అప్పటికి ఇప్పటికి ఎలా అనిపిస్తుంది సార్?
నేను ప్రాక్టీస్ పెట్టేటప్పటికి 74లో పెట్టాను ప్రాక్టీస్. ప్రాక్టీస్ పెట్టినప్పుడు చాలా హంబుల్గా స్టార్ట్ చేశాను. ఒక 5,000 రూపాయలు పెట్టుబడి పెట్టి మా ఇంట్లోనే కన్సల్టేషన్ ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ కొనుక్కుని 5,000 రూపాయలు కూడా మా నాన్నగారి దగ్గర నుంచి తీసుకోలేదు నేను. మా నాన్నగారు 600 ఇచ్చారు నాకు. మిగిలిన డబ్బు కెనరా బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నాను. లోన్ తీసుకుని ఒక బల్ల, రెండు బల్లలు, రెండు కుర్చీలు తీసుకున్నాను నేను, నా వైఫ్. అప్పటికి ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అడ్మిషన్స్ అవ్వలేదు. స్టార్ట్ చేశాను. అంటే మమ్మల్ని ట్రైన్ చేసిన గురువులు మాకు ఏం చెప్పేవాళ్ళంటే, మన సైన్సు, మనం నేర్చుకున్న విద్య ప్రజలకు ఉపయోగించాలి, ప్రజలకి ఉపయోగకరంగా ఉండాలి. చాలా తక్కువ ఇన్వెస్టిగేషన్స్ చేయడం, చాలా అవసరమైతే ఆ రోజుల్లో అసలు ఎక్స్రే తీయించమంటే చాలా పెద్ద టెస్ట్ కింద ఫీల్ అయ్యేవారు జనం. తక్కువ ఖర్చుతో, తక్కువ ఖర్చులో డబ్బులు అయ్యేటట్టుగా ట్రీట్మెంట్ ప్లాన్ చేసి సాధ్యమైనంత వరకు పేషెంట్ని ఎగ్జామిన్ చేసి దాన్ని బట్టి ఒక డయాగ్నోసిస్కి వచ్చి ఆ డయాగ్నోసిస్ని బట్టి సాధ్యమైనంత సింపుల్ మెడిసిన్తో తగ్గే విధంగా ప్రాక్టీస్ చేయడం. అలా ఒకరిని నేను ఎప్పుడు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల, ఒకళ్ళని బట్టి ఒకళ్ళు, ఒకళ్ళని బట్టి ఒకళ్ళు, అలా పేషెంట్స్ పెరుగుతూ వచ్చారు. తర్వాత హాస్పిటల్ ఇంప్రూవ్ చేసి అలా ఆపరేషన్స్, ఇన్ పేషెంట్స్ అవన్నీ ఫెసిలిటీస్ అన్నీ క్రియేట్ చేశాను.
ఇప్పటి వరకు మీరు ఎన్నో కేసెస్ చూసుంటారు సార్. మీకు బాగా డిఫికల్ట్గా అనిపించింది ఏదైనా కేసు ఉందా?
అన్ని కేసులు డిఫికల్టీనమ్మా, ఏది ఈజీ కాదు. ఎందుకంటే ఏ ఒక్క ప్రాణి కూడా ఇంకో ప్రాణితో కంపేర్ చేయడానికి వీల్లేదు. అదే ఇంజెక్షన్ ఒకడికి ఇస్తే వాళ్ళకి చాలా చక్కగా తగ్గచ్చు అదే జబ్బుకి. అదే ఇంజెక్షన్ ఇంకోళ్ళకి ఇస్తే వాళ్ళకి వికటించి పేషెంట్ ప్రాణాలు పోవచ్చు. అంచేత వైద్యం అనేది పేషెంట్ని బాగా అబ్జర్వ్ చేసి మన జ్ఞానం అంతా ఉపయోగించి ఒక కంక్లూషన్కి వచ్చి దాన్ని బట్టి వైద్యం చేయాలి. కానీ డిఫికల్ట్ దేనికి ప్రతి కేసు డిఫికల్ట్. మా ప్రొఫెసర్లు అనేవాళ్ళు అనమాట, ఇవాళ మీరు బాగా చదువుకుని సబ్జెక్ట్ నేర్చుకోకపోతే రేపు పొద్దున ప్రతి పేషెంట్ మిమ్మల్ని ఫెయిల్ చేస్తారు అన్నారు. Every patient will fail you అని చెప్పారు. సో ఎవరైనా పేషెంట్ మన దగ్గరకు వస్తే వాళ్ళకి రిజల్ట్ బాగుండాలి కదా, బాగుంటే ఇంకోళ్ళు ఎందుకు, ఆయనే తీసుకొస్తాడు ఇంకోళ్ళని. అలా ఉండాలి, మోటివ్ అలా ఉండాలి. మనకి అప్పటికి ఇంత ఎక్కువ పేదరికం ఉండేది ఇప్పటికన్నా. ఇప్పుడు పేదరికం ఉంది, అప్పుడు ఇంకా ఎక్కువ పేదరికం ఉండేది. కాబట్టి ప్రజలకు అందుబాటులో వైద్యం ఉండాలి.
ఇప్పుడు ఎవరైతే ఎంబీబీఎస్ చేయాలనుకుంటారో వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
ఇది చాలా డిఫికల్ట్ క్వశ్చన్. ఎందుకంటే ప్రజలు corporate treatments, first class facilities కావాలి ప్రజలకి. కార్పొరేట్ అంటే 5 స్టార్ హోటల్ ఫెసిలిటీస్ కావాలి, అన్నీ అందుబాటులో ఉండాలి. కానీ ఒక పైసా తీసుకోకూడదు, లేదంటే రూపాయి తీసుకుని వైద్యం చేయాలి. అందుకని ఈ ఆరోగ్యశ్రీ అనే స్కీము క్లిక్ అయింది. అసలు ఆరోగ్యశ్రీకి ఖర్చు పెట్టే డబ్బు గవర్నమెంట్ హాస్పిటల్ ఇంప్రూవ్ చేసి అక్కడ సర్వీస్ బాగుంటే అందరికీ అందుబాటులో ఉంటుంది. కానీ అలా చేయకుండా కొన్ని హాస్పిటల్స్కి మాత్రమే పర్మిషన్స్ ఇచ్చి రాజకీయ నాయకులు వీళ్ళు వాళ్ళు వాళ్ళ ఉపయోగాల కోసం చేసుకుంటున్నారు కానీ ప్రజల కోసం చేయట్లేదు. అందుకనే ఫస్ట్లో ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు అందరు ప్రజలు అప్రిషియేట్ చేశారు, చాలా బాగుంది, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఉచితంగా వైద్యం అంటే 5 స్టార్ ఫెసిలిటీస్ కావాలి, ఫ్రీగా కావాలి. అది నెమ్మదిగా వ్యాపారం అయిపోయింది. ఆ వ్యాపారం ఎంత విస్తృతంగా అయిపోయిందంటే ఈ ఆఖరికి ఈ హాస్పిటల్స్, ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ వాళ్ళకి పెండింగ్ బిల్స్ అలా ఉండిపోయి ఆ బిల్స్ లంచం ఇస్తే కానీ బయటికి రావట్లా. ఆ లెవెల్ వరకు అవినీతి పెరిగిపోయింది. అలా కాకుండా నేను ఇప్పటికీ సాధ్యమైనంత వరకు పేషెంట్ని పరీక్ష చేసి ఇన్వెస్టిగేషన్స్ సాధ్యమైనంత వరకు చెయ్యకుండా తప్పనిసరి అయితే చేసి, నాకు సాధ్యం కాకపోతే పలానా చోటకు వెళ్ళని పంపించేస్తాను. ఆ కాన్సెప్ట్ తేడా వచ్చేసింది. అంటే మనం అమెరికనైజ్ అవుతున్నాం. అదే బ్రిటిష్ సిస్టమ్ ఇలా ఉండదు.
ఎప్పుడైతే విద్య ప్రజలకు కావాల్సిన ఏంటి, విద్య ఫ్రీగా ఇవ్వాలి గవర్నమెంట్. ఎడ్యుకేషన్, హెల్త్, న్యాయం, రక్షణ, ఈ నాలుగు విషయాలు ఫ్రీగా ఇవ్వాలి గవర్నమెంట్. మనకి నీళ్లు మనకు అమ్ముతుంది గవర్నమెంట్, కరెంటు మనకు అమ్ముతుంది గవర్నమెంట్, రోడ్డుకి ట్యాక్స్ కట్టమంటుంది, ఇంటికి ట్యాక్స్ కట్టమని, అన్నింటికీ ట్యాక్స్లు కడుతున్నాం. కానీ చదువు ఫ్రీగా ఇవ్వాలి, హెల్త్ ఫ్రీగా ఇవ్వాలి, రక్షణ ఫ్రీగా ఇవ్వాలి, న్యాయం ఫ్రీగా ఇవ్వాలి. అవి లేదు మన దేశంలో. ఫ్రీ పేరే కానీ పర్ఫెక్ట్గా జరగట్లా. పర్ఫెక్ట్గా జరగకపోవడానికి కారణం రాజకీయ నాయకులకి చిత్తశుద్ధి లేకపోవడం. వాళ్ళకి లేదు ఇంటెన్షన్. పేదవాడు ఎప్పటికీ పేదవాడుగానే ఉండాలి, ఉంటే వాళ్ళకి అడ్వాంటేజ్. నిన్నెప్పుడు చదువు రాకుండానే ఉంచాలి, నిన్ను ఉంచితే వాళ్ళకి అడ్వాంటేజ్. నీకు చదువు రాకుండా ఉన్నావు అనుకో, నువ్వు వాళ్ళని ప్రశ్నించవు కదా. నువ్వు పేదవాడిగా ఉన్నావు అనుకో, ఉచితాల కోసం చేయి చాపుతావు. సో ఆ ఉచితాలు వాళ్ళకి వరం. సో వాడు మాకు ఉచితంగా ఇచ్చారు. ఈ ఉచితాలు ఎక్కడి నుంచి వస్తాయి? వాడి జేబులోంచి ఇవ్వరుగా. మన డబ్బే మనకు పంచిపెడతారు. అది మానేసి అవసరమైన వాడికి ఇవ్వాలి, అవసరమైన వాడికి ఇవ్వాలి. వైద్యం ఫ్రీగా ఇవ్వాలి అందరికీ. ఇంగ్లాండ్లో వైద్యం ఫ్రీ, ఆ దేశ ప్రజలందరికీ వైద్యం free. First class hospitals, hospitals maintenance కూడా ఒక స్టాండర్డ్ ప్రకారం ఉంటాయి. ఇక్కడ మనకి 5 star hospitals, 5 star hotels ఎలా ఉంటాయో అక్కడ హాస్పిటల్స్ అలా ఉంటాయి. నేను చూసి చెప్తున్నాను. వైద్యం ఫ్రీగా ఇవ్వాలి, విద్య ఫ్రీగా ఇవ్వాలి. అది నా అభిప్రాయం.
Thank you sir.
Welcome.
Me valuable టైంని మాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks sir.
Welcome.
ఇది అయితే 1991 are 1992లో వాళ్ళ అబ్బాయి డాక్టర్ గారి ఫోటోని అయితే గీసారనమాట. చూడండి. మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.